దమ్మున్న గడ్డ మీద దమ్మున్న నాయకుడే పుడతాడు తెలంగాణ రాష్ట్రం సాధిస్తేనే తెలంగాణ సమస్యలు పరిష్కారమేదే ఉద్యమం దూకినా నా న్యాయవాది వృత్తి ఒక వకీల్ గా పక్కకు పెట్టిన సంవత్సరాల నుండి తెలంగాణ కోసం సపన పడేటువంటి వ్యక్తిగా ఇచ్చే హామీ ఏంటంటే నా చివరి శ్వాస వరకు పని చేస్తానని చెప్పి నెలలో ఎన్ని సేపు చేస్తాడు మన మదిలోన చేను నమ్మల చిదివే సూర్యుడు తెలంగాణ సమస్యలు తెలంగాణ కళ్ళతో మనసుతో ఆలోచించేవాడు పార్లమెంట్ లో ఉండాలి కరీంనగర్ అభివృద్ధి తన ఆశయంగా నిలబడే వినోద్ కుమార్ లాంటి నాయకుణ్ణి ఎంపీగా గెలిపించుకుందాం కారు గుర్తుకే ఓటెద్దాం తెలంగాణను గెలిపిద్దాం